లాస్య నందిత మరణం కంటోన్మెంట్ ప్రజానీకానికి తీరని లోటని రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ అసెంబ్లీలో ప్రగాఢ సంతాపం వ్యక్తం చేశారు. ఈ మేరకు అసెంబ్లీలో రాజ్ ఠాకూర్ మాట్లాడుతూ సాయన్న ముగ్గురు కూతుర్లలో చిన్నవారైన లాస్య మొదటగా రెండు వేల పదిహేనులో టికెట్ నుంచి వార్డు మెంబర్గా పోటీ చేయడం, రెండు వేల పదహారులో కవాడిగూడ కార్పొరేటర్గా పోటీ చేసి వారి ప్రజా జీవనాన్ని మొదలుపెట్టడం జరిగిందన్నారు. తదనంతరం అనారోగ్యంతో బాధపడుతున్న సాయన్నకి వారి కుటుంబ సభ్యుల ద్వారా కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని భావించి చాలా చురుకుగా ఆ ప్రాంత ప్రజలకు సేవలందించిన వ్యక్తిగా పేరుగాంచారన్నారు. కంటోన్మెంట్ ప్రజలకు సేవలు అందించాలని ఆలోచనలో భాగంగా నందిత సాయన్న వారసురాలుగా ముందుకు సాగాలని ఆ పార్టీ ఆలోచన చేయడం, సాయన్న అనారోగ్యంతో మరణించడం రెండు సంవత్సరాల కంటే ముందే లాస్య తండ్రి సాయన్న కోరిక మేరకు ఇంకా ప్రజా జీవితంలో వేగంగా మెరుగైన రీతిలో పనిచేయడానికి సాయశక్తులా పనిచేశారు. స్థానికంగా గొప్ప గుర్తింపు కూడా సాధించడం జరిగిందన్నారు. అనారోగ్యంతో సాయన్న మృతి చెందగా ఆయన వారసురాలుగా లాస్య కుటుంబ పరంగా వారందరూ ఆలోచన చేసి కంటోన్మెంట్ ఎమ్మెల్యేగా పోటీ చేసి చిరు ప్రాయంలోనే పెద్ద మెజార్టీతో గెలుపొందారు. దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో మరణించడం, వారు మనందరి దగ్గర నుంచి దూరం కావడం చాలా విషాదకరమని అన్నారు. సాయన్న వారసత్వాన్ని కొనసాగిస్తూ లాస్య నందిత కంటోన్మెంట్ ప్రజలు మన్ననలు పొందుతున్న తరుణంలో ఆకస్మికంగా మరణించడం వారి కుటుంబానికి కాకుండా కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రజలకు తీరని లోటని ఈ సందర్భంగా వారి కుటుంబ సభ్యులకి, వారి అభిమానులకు ప్రగాఢ సానుభూతి తెలిపారు.
ముఖ్యమంత్రి గారు ప్రవేశపెట్టినటువంటి దాన్ని సమర్థిస్తూ చాలా బాధాకరం అధ్యక్ష. ఎందుకంటే నాకు లాస్య నందిత చాలా చిన్ననాటి నుంచి తెలుసు. నేను సికింద్రాబాద్ కంటోన్మెంట్లో మా గృహలక్ష్మి కాలనీలో నా ఇంటి పక్క ఇల్లే వాళ్ళది. సాయన్న గారు శాసనసభ్యులుగా శ్రీనివాస్ యాదవ్ గారు చెప్పినట్టు ఆయన పేరే కంటోన్మెంట్ సాయన్నగా పేరుగాంచారు. ఒక దళిత నాయకుడుగా పేద ప్రజలకు తను బ ఉన్నన్ని రోజులు అనేక సమస్యలపై పోరాటం చేస్తూ సౌమ్యుడిగా మంచి పేరు తెచ్చుకున్నటువంటి ఒక గొప్ప నాయకుడు. మరి వారు తదనంతరం షుగర్తో బాధపడి వారు చనిపోవడం, చనిపోయిన కొద్ది రోజులకే మరి ఏ రోజు లాస్య యాక్సిడెంట్లో చనిపోవడం అనేది దిగ్భ్రాంతికి గురి చేసింది. మా కుటుంబంలో అందరూ కూడా విషాదంగా దాన్ని ఒక భరించలేనటువంటి ఒక రోజు అది. ఎందుకంటే నిరంతరం వాళ్ళు వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెలు, వారు ఎప్పుడు కలిసినా కూడా నవ్వుతూ నవ్విస్తూ చాలా పాజిటివ్గా ఉన్నటువంటి వ్యక్తులు. విద్యార్థి దశ నుంచి తెలిసినటువంటి ఆ కుటుంబం మరి ఈరోజు ఒక ఒక యువ మహిళ శాసనసభ్యుడిగా రావడం, దానికి ముందు వారి సొంత ప్రాంతమైన ముషీరాబాద్లో దోమలగూడలోని ఆ ప్రాంతంలో కార్పొరేటర్గా, అది అయిన తర్వాత వారి నాన్నగారు ప్రారంభించిన చిన్న పెట్రోల్ బంక్ ఇక్కడ షేక్పేట్లో ఉంటుంది. నేను ఇరవై సంవత్సరాల తర్వాత మణికొండకు వచ్చి అక్కడ ఇల్లుంటే వారు ముగ్గురు అక్క చెల్లెలు కలిసి పెట్రోల్ బంక్ నిర్వహిస్తుండేవారు. అక్కడ ఆ కార్యక్రమం చేస్తూ ఆ పని కాగానే ఎప్పుడు కూడా మా ఇంటికి వచ్చి మా పిల్లలతో ఫ్యామిలీతో గడిచినటువంటి ఆ ఒక బంధాన్ని గుర్తు చేసుకుంటే చాలా ఒక సొంత కుటుంబ సభ్యురాలు ఈరోజు మన మధ్య లేకపోయినటువంటి ఒక బాధ ఈరోజు చూస్తూ ఉన్నాం. వారికి ఉన్నటువంటి మా కుటుంబానికి ఉన్న సంబంధం చిన్ననాటి నుంచి తెలుసు నాకు. ఎప్పుడు వాళ్ళ నాన్న పోయిన తర్వాత ఆమె శాసనసభ్యురాలు అయిన తర్వాత నా మా ఇంటికి వచ్చి చెప్పినటువంటి ఒక సంఘటన గుర్తొస్తుంది. మా నాన్న చాలా చేశాడన్న, ఇన్ని సంవత్సరాలు శాసనసభ్యుడు చేసినారు, ఇంకా మా కుటుంబంలో ఎవరం కూడా ఆర్థికంగా సెటిల్ కాలేదు, మా భవిష్యత్తులో ఇంకా పూర్తి స్థాయిలో ఆధారం లేకుండా పోయింది. నేను మా నాన్నను మించిన నాయకురాలు కావాలి, మంచి పనులు చేయాలి, ఒక బలమైన అవకా ఒక భయం ఒక మంచి అవకాశం వచ్చింది, దీన్ని నిర్మించుకోవాలి నేర్పించుకోవాలని చెప్పి అనేక సార్లు చెప్పినటువంటి సంఘటన.